అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో ఏ మిర్చి రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది, మార్కెట్లో క్వాలిటీ పెట్టిన శాంపిల్స్ క్వాలిటీలు ఎలాగుండే, మార్కెట్ పొజిషన్ ఏంటి, మార్కెట్ ఏ విధంగా ఉందనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా మనం డేట్ చూసుకుంటే నవంబర్ 14, 2025, ఈరోజు శుక్రవారం. బయట ఇతర ప్రాంతాలు అక్కడ ఏసీల నుండి మార్కెట్ యార్డుకి అయితే దగ్గర దగ్గరగా 11,671 బస్తా, అంటే 11,700 వేసుకోవచ్చు. సరే, శాంపిల్స్ ఎన్ని పెట్టారని చూస్తే నాకు ఎక్కువగా ఈ వారంలో ఉన్న శాంపిల్ వచ్చిన బస్తాలు స్టాకులు ఎక్కువ కనపడ్డాయి. పెద్దగా శాంపిల్స్ అయితే పెట్టలేదు. ఈ యార్డు మొత్తం తిరిగి చూసినప్పుడు కూడా క్వాలిటీ ఉన్న మిర్చి తక్కువగా ఉందండి. సరే, ఏది ఏమైనా ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది అనేది వీడియో తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేటప్పుడు ప్రత్యేకించి చెప్పేది ఏం లేదండి. వీడియో చూసేటప్పుడే లైక్ చేస్తే మర్చిపోకుండా ఉంటారు. వీడియో లాస్ట్ వరకు చూడండి, నలుగురికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు. ఇంకా వివరాల్లోకి వెళ్తే ముందుగా మనం కొన్ని రకాలు పొరుగు పొరుగు విధంగా ఉన్నాయన్న సంగతి తెలిసిందే. ఈరోజు ఏ విధంగా ఉంది అనేది తెలుసుకుందాం. ముందు 341 చూస్తే 341 సంబంధించి కూడా క్వాలిటీ ఉన్నాయి. టోటల్గా అన్ని రకాలకు సంబంధించి క్వాలిటీ ఉన్నాయి, మిర్చి తక్కువగా ఉన్నాయి. మార్కెట్ ధర చూసుకుంటే అటు 13-14 వేలు కానించి దేశవాళీ డీలక్స్ అయితే 341 19,000 దాకా జరుగుతుంది. భద్రాచలం అయితే 18,000, 18,200, 300 డీలక్స్లు. కానీ భద్రాచలం కూడా అటు మీడియం బెస్ట్ 15, 16, 17 ఆ క్వాలిటీలే ఉన్నాయి. దేశవాళీ రేర్ ఎక్కడన్నా ఒక లాటు మాత్రమే కనపడుతుంది డీలక్స్లు. తర్వాత డీడీ కూడా మంచి డిమాండ్ ఉన్న సరుకులు లేవు. ముందు మెయిన్ క్వాలిటీ ఉన్న మిర్చి లేవు, సరుకులు కూడా చాలా తక్కువ. ఇవి కూడా 13,000, 14,000 కానించి ఈ సంవత్సరాన్ని మీడియం క్వాలిటీలు హైయెస్ట్ మార్కెట్ 17, 17,500. Top quality number 1 heavy deluxe ఉంటే 18 అడుగుతున్నారు వ్యాపారస్తులు. వాళ్ళు అడిగితే కానీ ఒక్కోసారి ఏమంటే మాకు ఇవాళ డీడీ కావాలా, క్వాలిటీ లేవు, క్వాలిటీ ఉంటే చెప్పండి మేము ఈ రేట్ ఇస్తాం అనేది కూడా జరుగుతుంటుంది వ్యాపారస్తులు నేను కలిసినప్పుడు. తర్వాత నెంబర్ 5 మంచి డిమాండ్గా అయితే ఉందండి. నెంబర్ 5 బాగా 14,000 కానించి మీడియం డీలక్స్ చూసుకుంటే 19, సూపర్ అయితే 19,500 అట్లా ఉంది అడుగుతున్నారు వ్యాపారస్తులు. కానీ ఇవాళ శుక్రవారం, దానితో మార్కెట్ కొంచెం మూమెంట్ బాగుంది కాబట్టి కొంతమంది రైతులు కూడా ఇవాళే శుక్రవారం, నిన్న బాగుంది, ఇవాళ శుక్రవారం కంటే రేపు సోమవారం బాగుంటుంది వచ్చే వారంలో అని చెప్పేసి కూడా ఆపడం కూడా జరిగింది. కొంత ఎక్కువగా స్టాకులు కనపడుతున్నాయి నాకు, శాంపిల్స్ చాలా తక్కువ. ఇది కూడా 19, 19,500 దాకా జరుగుతుంది. ఇంకా పోతే బాగా ఫాస్ట్గా రన్ అయ్యే సేల్స్ పరంగా కానీ ఎక్స్పోర్ట్ పరంగా అమ్మకాల పరంగా బాగా రేటు పెట్టి కొనే వాటిల్లో 34 సూపర్ 10 మార్కెట్ నేను చూశారు ఈరోజు కూడా. కాకపోతే ఈరోజు అంత క్వాలిటీ లేవు. ఎక్కువగా ఇటు 14, 15 వేలు కానించి 20,000 దాకా జరుగుతున్నాయండి ఎక్కువగా. ఏదైనా హెవీ అయితే నేను ప్రతి వీడియోలో కూడా చెప్పడం అదే ఉంది, ఏదన్నా ఒక లాటుకి రెండు లాట్లకి ఆ పైన ధర అంటే 200, 300, 500 దాకా ఒక లాట్ రెండు లాట్లు చెప్తాను. ఎక్కువగా 20,000 మార్కెట్ అనుకోవాలి 334 సూపర్ 10. తర్వాత బంగారం కూడా అసలు బంగారం కంటే బంగారం లాగానే ఉందండి మార్కెట్, కానీ క్వాలిటీలు లేవండి. కొన్ని రకాలకి వ్యాపారస్తులు ఎతుకుతున్నారు. నేను చూసినట్లలో బంగారం కూడా ఒకటి 18,500 దాకా ఉందండి డీలక్స్. హెవీ డీలక్స్ అయితే జనరల్గా 18,000, అంటే జనరల్ మార్కెట్గా 18 అయితే హెవీ డీలక్స్. ఇవి కూడా 14,000 కానీ జరుగుతున్నాయి. బుల్లెట్ ఇంచుమించుగా 18,000 దాకా జరుగుతుందండి. బుల్లెట్ కూడా ఇంచుమించుగా 18,000 దాకా జరుగుతుంది 14,000 కాడి నుంచి. తర్వాత రకాలు క్లాసిక్ క్లాస్గా ముందుకెళ్ళిపోయిందండి మార్కెట్లో. ఎందుకంటే 34 ఎప్పుడైతే పెరిగిందో 34లో మిక్సింగ్ కోసం 16,000, 16,200, 16,500 దాకా వేస్తారండి. బాగా రంగుండి సైజు ఉంటే కనుక. ఎక్కువగా జనరల్ 16,000 కాకుంటే హెవీ డీలక్స్ అయితే 16,000 దాకా జరుగుతుంది 13,000 కాడి నుంచి. ఆర్మూర్ విషయానికి వస్తే అటు 14,500 టాప్ అండి. డీలక్స్ క్వాలిటీ 14,500. ఆర్మూర్లో కొంచెం ముడత తక్కువ ఉండి ఈ క్వాలిటీ ఉంటే పై రేట్లు జరుగుతున్నాయి. కానీ ఆర్మూర్ ఏంటంటే ముడత ఉంటుంది కొద్దిగా, అదే పై రేట్లు జరిగాయి లైట్ రంగు ఉండాలి, ముడత తక్కువ ఉంటే 34లో మిక్సింగ్ కొడుతున్నారు. 34 మార్కెట్ టైట్ అయింది కాబట్టి వాటిలోకి ఉపయోగపడుతున్నాయి ఆర్మూరు. మిగతా ఈ నాందారి క్రాసింగ్ సీడ్ రకాలు ఒకప్పుడు మనం చాలా తక్కువ రేట్లలో ఉంటున్నాయి, 11,000 12,000 జరుగుతుందన్నాం. ఇవాళ వాటికి డిమాండ్ ఉందండి. 604, 414 నాందారి ఈ సీడ్ రకాలన్నీ కూడా మార్కెట్లో ఇవాళ 12,000 కానించి డీలక్స్ 16,000 దాకా జరుగుతున్నాయి. 12, 13,000 కానించి ఈ రకాలైన క్రాస్ సీడ్ రకాలు 16,000 దాకా జరుగుతున్నాయి. ఇవి ఇట్లా ఉన్నాయి. 273 కూడా మంచి డిమాండ్ ఉందండి మార్కెట్లో, 17,000 దాకా జరుగుతుంది 273 కుబేరా. కాకపోతే నాకు బిఎఫ్లో అవి కనపడ్డాయి కానీ అంటే సేల్స్ ఉంది. బిఎఫ్ రకాలు కూడా రంగు తిరగకుండా ఉంటే సేల్స్ ఉంది, రంగు తిరగకుండా ఉంటే. ఇవి కూడా డీలక్స్ అయితే 17,000 దాకా జరుగుతుంది 13,000 కాడి నుంచి 273 కానీ కుబేరా కానీ. ఈ రకాలు ఇట్లా ఉన్నాయి. మనం బ్యాడిగి ముందు తేజ రకం చూసుకుంటే తేజాలు స్టాకులు ఉన్న స్టాకులలో డీలక్స్లు తక్కువ ఉన్నాయి, మీడియం బెస్ట్ ఎక్కువ ఉన్నాయి. 13,000 కానించి డీలక్స్ క్వాలిటీ 15,100, 15,200, 300 టాప్గా వేస్తే 15,500 కంటే నాకు కనపడలేదు. ఎక్కువగా నేను 2-3 రూపాయలు చూశానండి. అంటే 15,200, 15,300 చూసాను ఎక్కువగా తేజాలు. 15,500 హెవీ డీలక్స్ అయితే జరుగుతున్నాయి. 1-2 లాట్లు, 3 లాట్లు, అది కూడా ఒకళ్ళిద్దరే కొంటున్నారు కొద్ది గొప్ప. ఎందుకంటే బంగ్లాదేశ్ కొద్దిగా ఆర్డర్ వచ్చింది కాబట్టి వాళ్ళే కొంటున్నారు.
తేజాలు. తర్వాత మనకి రోమి 26. రోమి 26 విషయానికి వస్తే మనకి అటు 13,000 కానించి 15,000 ఎక్కువగా జరుగుతున్నాయి. ఆ తర్వాత హెవీ డీలక్స్లు ఉంటే, అంటే బాగా హెవీ క్వాలిటీలు, ఎందుకంటే కొద్దిగా స్టాకిస్టులు ఏంటంటే హెవీ క్వాలిటీలు ఉంటాయి కనుక 15,200, 300 వేస్తే బాగా క్వాలిటీ ఉంటే 4 రూపాయలు, 5 రూపాయలు, అంతమించి లేదు. ఎందుకంటే తేజ సెగ్మెంటే కొంచెం అట్లా ఉంది అప్ అండ్ డౌన్లో. అంటే అది షార్కు, తేజ, రోమి 26. షార్క్ కూడా హైయెస్ట్ మార్కెట్ 14,500, 12,000 కానించి. ఇంకా ఇవి బ్యాడిగి చూసుకుంటే 2043 మార్కెట్ ఉండా క్వాలిటీలు నేను చూసిన క్వాలిటీలు అయితే 26, 27 బాగా క్వాలిటీలు ఉంటే 28 దాకా ఇక్కడ కనపడుతుంది. ఎందుకంటే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తున్నాయి. అక్కడ కర్ణాటక మార్కెట్ ఉంటుంది, బాగుంటుందని. ఇక్కడ బిఎఫ్లు, సిఎఫ్లు ఇవన్న సేల్స్ ఉంది 22,000, 23,000, 24,000 క్వాలిటీని బట్టి. కాబట్టి గుంటూరు మార్కెట్ హైయెస్ట్ మార్కెట్ 27 వరకు చూశాను నేను. అంటే అంత డీలక్స్ కాదండి, బెస్ట్లు. తర్వాత 355 బ్యాడ్కి అటు 13,000, 13,500 కానించి 17,000, 17,500 బాగా క్వాలిటీ ఉంటే 18,000 దాకా జరిగిద్దండి. క్వాలిటీ లేవు. సీజన్తో కూడా స్పీడ్గానే ఉంది. దేశవాళీ అయితే 16,500 నుంచి 16,800, డీలక్స్ క్వాలిటీ అయితే దేశవాళీ 17,000 దాకా అడుగుతున్నారు వ్యాపారస్తులు. ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. 1081 కూడా మంచి రేటు పడుతుందండి. 1081 అడిగారు నిన్న కామెంట్లో. 16,500 నుంచి 17,000 దాకా జరుగుతుంది 1081 క్వాలిటీని, ఎక్కడ మచ్చ లేకుండా ఉంటాయి. ఎల్లో మిర్చి కనపడట్లేదు. అండ్ అటు నందిగామకి వెళ్ళి అటైతే కొంచెం మొన్న 24,000 దాకా జరిగిందంటండి కృష్ణా జిల్లాకి వెళ్ళి. ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తాళ్ళు చూసుకుంటే తేజ తాలు 8,000 నుంచి 10,500, సీడ్ తాలు 6,000 కానించి 9,000, 34 తాలు, ఆర్మూర్ తాలు, బ్యాడిగి తాలు ఇవన్నీ కూడా అటు 6,000 కానించి 8,500 వరకు అయితే జరుగుతున్నాయి. ఇవ్వండి కొన్ని రకాలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా. టోటల్గా మార్కెట్ అయితే సీడు రకాలకి, నాటు రకాలకి డిమాండ్గా ఉంది. తేజ రకాలకి స్టడీ మార్కెట్, బ్యాడిగి రకాలు కూడా నాకు స్టడీ మార్కెట్ అనిపించింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.